ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జై గురుదేవ దత్త. పరమేశ్వర స్వరూపమైనటువంటి సృష్టికి నమస్కారాలు చేస్తూ ఫిబ్రవరి 1వ తారీఖు నుండి మార్చి 1వ తారీఖు వరకు గల ఫిబ్రవరి నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మీకు నేను తెలియజేస్తాను. మీనరాశిలో పూర్వాభాద్ర నక్షత్రంలో జన్మించినటువంటి 4వ పాదము, ఉత్తరాభాద్రలో ఉన్నటువంటి 4 పాదములు, రేవతి నక్షత్రంలో ఉన్నటువంటి 4 పాదాలు కలిపి మీనరాశి అవుతుంది. మీనరాశి వారికి పట్టిందల్లా బంగారమా అనే విధంగా ప్రతి విషయంలోనూ కూడా మీదే జయం. చాలా రోజులుగా పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా, సార్ మీరు అప్పట్లో గతంలో మమ్మల్ని అడిగారు కదా, ఈ పని పూర్తి చేయండి మేడం, నాకు చేసి పెట్టండి అని ఎదుటి వ్యక్తులు మీకే ఎదురు వచ్చి సహాయం చేసేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. మీ మాట ధోరణిలోనే మార్పు వస్తుంది, కమాండింగ్ పెరుగుతుంది, శాసనాధికారం పెరుగుతుంది, ధనపరమైనటువంటి యోగం పెరుగుతుంది. మీ మాటకు తిరుగులేదు, సర్వత్ర దిగ్విజయంగా ఉంటుంది. లాభమందు శని, రాజ్యమందు గురుడు. అదృష్టవంతులంటే మీనరాశి వాళ్ళేనా అనే అంత గొప్పగా ఉంటుంది. ఈ రొక్క రాబోయేటువంటి 2.5 సంవత్సరాలు కూడా మీకు ఎదురులేదు. ఖచ్చితంగా మీకు సర్వత్ర దిగ్విజయమే, అందులో అనుమానం లేదు. అయితే దీనికి వ్యక్తిగతమైనటువంటి జాతకం కూడా తోడవుతుంది. బై బర్త్ మీ బర్త్ చార్ట్లో ఉన్నటువంటి మహాదశలు, అంతర్దశలు వాటిని బట్టి కూడా జరిగేటువంటి యోగం ఏ విధంగా ఉంది, ఇది ఏ విధంగా డైవర్ట్ అవుతుంది, ఏ విధంగా ఇంకా ఇంకా ముందుకు పెడుతుంది, దీన్ని వృద్ధిగా తీసుకువెళ్ళాలంటే ఏం చేయాలనే విధంగా కూడా మీరు ఆలోచించాలి. అంటే ఒక్కసారి శనైశ్వరుడు యోగం ఇవ్వడం మొదలుపెట్టాడు. ప్రారంభంలోనే మీ యొక్క మహాదశలు ఏ విధంగా నడుస్తున్నాయి అని ఒక్కసారి చూపించుకోండి. దానివల్ల అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు ఖచ్చితంగా లభిస్తాయి. రాబోయేటువంటి రోజుల్లో ఇంకా ఇంకా అనుకూలంగా ఉంది. ఫిబ్రవరి 13 వరకు కూడా లాభమందు శని, లాభమందు రవి. ఒక తల్లిదండ్రులతో వాదన పెట్టుకుంటారు. మీరే ఫైనల్గా విజయం సాధిస్తారనుకోండి, అయినా సరే పెద్దల మాట గౌరవించడం బాధ్యత కాబట్టి ఆలోచన పద్ధతిలో ముందుకు వెళ్ళండి. విద్యార్థులకి ఎప్పుడూ చూడనంత గొప్పగా మంచి మంచి మార్కులు వస్తాయి. కానీ చతుర్థ కేంద్రమందు ఉన్నటువంటి రాహువు, విద్యాస్థానంలో ఉన్నటువంటి రాహువు ప్రభావం వల్ల కొంత మీ ఎక్స్పెక్టేషన్ అంతా కూడా ఇవి వచ్చేస్తాయి, ఈ మార్కులు వస్తాయి, లేకపోతే ఇవి చదువుకుని ఇవి వస్తాయి. మీరు ఎక్కువగా చదువుకుని వెళ్ళింది ఒకటైతే అక్కడ క్వశ్చన్ మార్కుల్లో ఇంకోటి కనబడతాయి. దానివల్ల కొంత టెన్షన్ పెరుగుతుంది. కాబట్టి సంపూర్ణంగా చదువుకోండి, ఆవేశంగా వద్దు. ఆలోచన, బుద్ధి బలం చాలా అవసరమవుతుంది ప్రతి విషయంలోనూ కూడా. మీరు స్పాంటేనియస్గా మీరు మాట్లాడేటువంటి మాటలు మీ బుద్ధి బలాన్ని ఎదుటి వ్యక్తులు కూడా మెచ్చుకుంటారు. మీ పద్ధతి చాలా బాగుంటుంది. ధనపరమైనటువంటి విషయాలలో అపూర్వమైనటువంటి స్పందన కనపడుతుంది. బ్యాంకులు రుణాలు ఇస్తాయి. ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. అయితే తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏ విధంగా ఉన్నాయి అంటే, అనేక రకములైనటువంటి ఆఫర్లు వచ్చేస్తూ ఉంటాయి. ఇది చేస్తే బాగుంటుంది, అది చేస్తే బాగుంటుంది. కాబట్టి ఎందులో పడితే అందులో వేళ్ళు పెట్టద్దు. మీకు ధనపరంగా, మీ ఉద్యోగపరంగా, లేదా మీ వృత్తిపరమైనటువంటి జాతకంలో ఉన్నటువంటి విధానాన్ని బట్టి ఏ వ్యాపారం చేస్తే బాగుంటుంది, దీనివల్లే మీకు మంచి మంచి వృద్ధి కనపడుతుంది. కాబట్టి ఆ దిశగా ఆలోచించి ముఖ్య నిర్ణయాలు చేసుకోండి. వ్యాపారస్తులకు మాత్రం చాలా లాభాలు కనపడుతున్నాయి. ప్రతి విషయంలోనూ కూడా సమయానికి డబ్బులు చేతికి అందడం, కొని అమ్మేటువంటి వ్యాపారస్తులకైతే ఇంకా బాగుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి అద్భుతమైనటువంటి అవకాశం కలిసి వస్తుంది. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు ప్రతి క్షణము కూడా ఆనందంగానే ఉంటుంది. ఇంటా బయట కూడా ఆనందకరమైనటువంటి వాతావరణం గడుస్తూ ఉంటుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. కొద్దిగా ఈ అబ్డమిన్ రిలేటెడ్గా కింద పొట్టకి సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యలు కనబడుతున్నాయి. కొద్దిగా ఆలోచించండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. అంతేకాకుండా మీకు కొత్త కొత్త అంటే లీడర్షిప్ క్వాలిటీస్ పెరుగుతూ ఉంటాయి. కుటుంబంలో మీకు మాటకు ఎదురులేదు కాబట్టి మీరే ఇది లీడ్ చేయండి అని బాధ్యతలు కూడా మీ మీద ఎక్కువ పెడుతూ ఉంటారు. కాబట్టి మంచి నిర్ణయాత్మకమైనటువంటి విధి విధానంతో ముందుకు వెళ్ళండి. పిల్లల ఆరోగ్య విషయంలో జాగ్రత్త, కొద్దిగా కేరింగ్ ఎక్కువగా ఉండండి. కొద్దిగా మానసికంగా మాతృ సంబంధమైనటువంటి వర్గాలకి అనారోగ్య సూచనలు కనపడుతున్నాయి. తల్లి ఆరోగ్య విషయంలో కూడా కొద్దిగా జాగ్రత్త వహించాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. విదేశాలకు సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి కానీ, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారస్తులకు కానీ, చదువు కోసం విద్యార్థులు విదేశాలకు వెళ్ళేటువంటి పరిస్థితులకు కానీ చాలా అనుకూలంగా ఉన్నాయి. మీ మనోసంకల్పం నెరవేరుతుంది. ఆ దిశగా ప్రయత్నాలు ప్రారంభించుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన.
కోర్టు వ్యవహారాలందు ఖచ్చితంగా మీదే జయం. కోర్టు పరమైనటువంటి తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయి. పెండింగ్లో ఉన్నటువంటి భూపరమైనటువంటి విధానాలు అయితే ఖచ్చితంగా మీకు సొంతమవుతుంది, విజయం సాధిస్తారు. వివాహం కాని స్త్రీ పురుషులకు ఎవరికైనా సరే ఈ నెలలో వివాహం కుదిరేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఆ దిశగా ప్రయత్నాలు చేసుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. ఆవేశపడవద్దు. ప్రతి విషయంలోనూ కూడా ఆలోచన చాలా అవసరమవుతుంది. ధనపరమైనటువంటి విషయాలలో ఆవేశంగా ఖర్చు పెట్టవద్దు. మీ అంచనాలను మించిపోతూ ఉంటాయి ఖర్చులు. మీరు కొద్దిగా అనుకుంటే, మీరు పట్టుకుంటే 10 రూపాయల్లో అయ్యే పని మీరు పట్టుకుంటే అది 20 రూపాయలు అయిపోతూ ఉంటుంది. అంటే అంచనాలు తారుమారవుతూ ఉంటాయి. అదుపులో ఉంచుకోండి. ధనపరమైనటువంటి విషయాలలో జాగ్రత్త వహించండి. విలువైన వస్తువులు జాగ్రత్త పెట్టుకోండి. ప్రలోభాలకు లోను కావద్దు. చతుర్థమందు ఉన్నటువంటి రాహు వల్ల వృత్తిలో మాయాపరమైనటువంటి ఏదో కొత్త కొత్త మార్పులు కనపడి ఏదో మాయ చూపించినట్టు చూపిస్తూ ఉంటాయి. ఏదో పని, ఈ పని చేస్తే లక్షలు వచ్చేస్తాయనేటువంటి చిన్న చిన్న ప్రలోభాలు పెట్టి మిమ్మల్ని ఇరికించేటువంటి ప్రయత్నాలు చేస్తారు. ఆ దిశగా అసలు ఆలోచించవద్దు. చాలా జాగ్రత్తగా ఉండాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. విద్యార్థులకు మాత్రం చాలా అనుకూలంగా ఉంది. మీరు కష్టపడండి, ఖచ్చితమైనటువంటి విద్య లభిస్తుంది. ఉద్యోగస్తులకైతే ఉన్నతమైనటువంటి ప్రమోషన్ ఖచ్చితంగా లభిస్తుంది. మీరు కోరుకున్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి చాలా రోజులుగా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకైతే మీకు ప్రమోషన్ వస్తుంది. మీరు అనుకున్నటువంటి స్థానానికి స్థానచలనం కూడా, మీరు కోరుకున్నటువంటి స్థానానికి కూడా స్థానచలనం జరుగుతుంది. వీటన్నిట ఇంటా బయట కూడా ఆనందకరమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఇది ఇంకా మరింత పురోభివృద్ధిలోకి రావడానికి, ఇంకా ఆనందంగా ఉండాలి అంటే మహాలక్ష్మి అమ్మవారికి కృతజ్ఞతగా ఒక శుక్రవారం రోజున మహాలక్ష్మి అమ్మవారికి చక్కగా అమ్మవారికి తామర పుష్పాలను సమర్పించండి, తులసిమాలను సమర్పించండి, అమ్మవారికి సుగంధ ద్రవ్యాలను సమర్పించండి. అమ్మవారికి ఇష్టపూర్వకంగా చేసేటువంటి నైవేద్యాన్ని స్థానచలనం కూడా మీరు కోరుకున్నటువంటి స్థానానికి కూడా స్థానచలనం జరుగుతుంది. వీటన్నిట ఇంటా బయట కూడా ఆనందకరమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఇది ఇంకా మరింత పురోభివృద్ధిలోకి రావడానికి, ఇంకా ఆనందంగా ఉండాలి అంటే మహాలక్ష్మి అమ్మవారికి కృతజ్ఞతగా ఒక శుక్రవారం రోజున మహాలక్ష్మి అమ్మవారికి చక్కగా అమ్మవారికి తామర పుష్పాలను సమర్పించండి, తులసిమాలను సమర్పించండి, అమ్మవారికి సుగంధ ద్రవ్యాలను సమర్పించండి. అమ్మవారికి ఇష్టపూర్వకంగా చేసేటువంటి నైవేద్యాన్ని, తీపి ఫలాల్ని, తేనెని అమ్మవారికి సమర్పించండి. మీ జీవితం అంతా కూడా మధురంగా ఉండాలి. రాబోయేటువంటి రోజుల్లో ప్రతి క్షణము కూడా మీరు ఆనందం అనుభవించాలి అంటే మహాలక్ష్మి అమ్మవారిని పూజించాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. స్వస్తి.